ఒంటరి పోరు నన్ను విసిగించిన, మనుషులెల్లరూ నన్ను తప్పు పట్టినా, ఒంటరి పోరు నన్ను విసిగించిన, మనుషులెల్లరూ నన్ను తప్పు పట్టినా, ఒంటరి వాడే వెయ్యి మంది అన్నావు, నేనున్నానులే భయపడకు అన్నావు. ఒంటరి వాడే వెయ్యి మంది అన్నావు, నేనున్నానులే భయపడకు అన్నావు. నేనంటే నీకు ఇంత ప్రేమ ఏంటయ్యా? నిజమేనండి, మనమంటే దేవునికి ఎంతో ప్రేమ. నేనంటే నీకు ఇంత ప్రేమ ఏంటయ్యా? నేనుండలేనయ్యా, నీ బ్రతకలేనయ్యా, నేనుండలేనయ్యా, నీ బ్రతకలేనయ్యా, నీవే లేకుంటే నేనుండలేనయ్యా. రాజా నీ సన్నిధిలోనే ఉంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా.